హాయ్ అండి, welcome to voice of Varu. Kaushalam survey గురించి అందరికీ తెలిసిందే కదండి. మనకి డిసెంబర్ 2వ తారీఖు నుంచి పరీక్షలు మొదలవుతున్నాయి అనే విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికే మనం కౌశలం సర్వేలో రిజిస్టర్ చేసుకున్నాం కదా మొబైల్ నెంబరు, ఆ మొబైల్ నెంబర్కి అయితే WhatsApp మెసేజ్లు అలాగే మెయిల్స్ కూడా వస్తున్నాయండి. కొంతమందికి అయితే WhatsApp అయితే ఉండదు కదండి. మరి ఈ మెసేజెస్ అన్నీ కూడా WhatsAppలోనూ మెయిల్స్లోనే వస్తున్నాయి అంటున్నారు. మరి మాకు WhatsApp లేదు కదా, మాకు పరీక్ష ఉందని పరీక్ష టైము డేటు ఎలా తెలుస్తాయి అని అడుగుతున్నారండి. అలాగే ఈ మెసేజ్ వచ్చిన వాళ్ళకి ఎగ్జామ్ అయితే ఉంటుంది కదండి. ఈ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి అని కూడా అడుగుతున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూస్తేనే కదా డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అయితే చూడండి ప్లీజ్. ఇప్పటికే కౌశలం సర్వేలో రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ కూడా మెయిల్స్ మెసేజెస్ అయితే వస్తున్నాయండి. అంటే కౌశలం సర్వేలో మనం ఏ నెంబర్తో రిజిస్టర్ అవుతామో, అంటే నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది కదండి, ఆ ఓటీపీతో మనం రిజిస్టర్ అయితే అయ్యాం కదా, ఆ నెంబర్కి WhatsApp message అయితే వస్తుందన్నమాట. అలాగే మనం ఏ మెయిల్ ఐడి అయితే ఇచ్చామో ఆ మెయిల్ ఐడికి మెయిల్ కూడా వస్తుందన్నమాట. మాకు WhatsApp లేదు కదా, ఈ మెసేజెస్ అన్ని WhatsAppలో వస్తున్నాయి అంటున్నారు. మాకు లేదు కదా, మేమేం చేయాలి అని అంటున్నారండి. కానీ WhatsApp అయితే ఉండాలండి. WhatsApp మెయిల్స్కే వస్తున్నాయి అనమాట ఇన్ఫర్మేషన్ అంతా కూడా. టెక్స్ట్ మెసేజ్కి అయితే రావట్లేదు, అలాగే కాల్స్ కూడా రావట్లేదు అనమాట. ఒకసారి మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంని కనుక్కోండి. ఎందుకు అంటే ఇప్పటికీ చాలామందికి మెయిల్స్ మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది. ఒకసారి మీ సచివాలయంలో దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అడగండి. ఒకసారి టెక్స్ట్ మెసేజెస్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే నార్మల్ మెసేజెస్ అయితే వస్తాయి కదండి, ఆ మెసేజెస్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ రావచ్చేమో దానికి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా కౌశలం సర్వే గురించి మెసేజ్ అయితే వచ్చింది కదండి. అంటే ఈ టైంలో ఈ డేట్లో మీకు ఎగ్జామ్ ఉంటుంది అని మెసేజ్ అయితే వచ్చింది కదండి. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి అని అడుగుతున్నారండి. ఈ పరీక్ష అనేది మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలోనే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు పరీక్ష రాయడానికి వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్ అయితే తీసుకువెళ్ళాలండి. ఎందుకంటే ఓటీపీ కోసం అనమాట, అవసరం అవ్వచ్చు. అలాగే ఆధార్ కార్డు అనమాట గుర్తింపు కోసం, మీకు వచ్చిన SMS proof అనమాట. అంటే మనకి మెసేజ్ అయితే వచ్చింది కదండి, పలానా డేట్లో మనకి ఎగ్జామ్ ఉంటుందని, అది ప్రూఫ్ అయితే కావాలన్నమాట. ఈ మూడు కూడా తీసుకువెళ్ళాలి. ఒకటి మొబైల్ ఫోను, రెండు ఆధార్ కార్డు, మూడు మీకు వచ్చిన SMS proof అనమాట. ఈ మూడు కూడా తీసుకుని వెళ్ళాలండి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు. ఈ కౌశలం సర్వే గురించి మెసేజ్ అయితే వస్తున్నాయి కదండి. అంటే డిసెంబర్ 2వ తారీఖు నుంచి పరీక్షలు ప్రారంభం అవుతున్నాయని మెసేజ్ అయితే వస్తున్నాయి కదండి. అయితే 2 సార్లు మెసేజ్ రావడం జరుగుతుందన్నమాట.
ఫస్ట్ వచ్చిన మెసేజ్లో అయితే టైం అనేది రాంగ్ పడిందండి. ఎందుకంటే నైట్ టైం అయితే వచ్చిందనమాట, 7 PM 9 PM అని వచ్చింది. రెండోసారి వచ్చిన మెసేజ్లో అయితే టైం అనేది కరెక్ట్గా వచ్చిందండి. 11 AM, 12 AM, 3 PM, 4 PM అనేది టైం అయితే వచ్చిందనమాట. ముందైతే అందరికీ కూడా అదే టైం వచ్చిందండి, 9 PM 7 PM ఇదే టైం వచ్చిందనమాట. రెండోసారి ఏదైతే మెసేజ్ వచ్చిందో ఆ మెసేజ్లో కరెక్ట్ టైం అయితే వచ్చిందనమాట. ఈ పరీక్షలు అయితే డిసెంబర్ 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదండి. 2, 3, 4 తారీఖుల్లో ఈ పరీక్షలు అనేవి జరుగుతాయి అని ముందు అయితే చెప్పారండి. కానీ డిసెంబర్ 2 నుంచి ప్రారంభం అవుతున్నాయి. కానీ టైం అయితే చాలా వరకు ఉంటుందండి. ఎందుకంటే చాలామందికి 5వ తారీఖున, 6వ తారీఖున, ఇలా 9, 10 ఈ తారీఖుల వరకు టైం అయితే వచ్చిందనమాట. ఈ 2, 3, 4 తారీఖులో చెప్పింది అయితే కాదనమాట. 2 నుంచి ప్రారంభం అవుతున్నాయి పరీక్షలు కరెక్టే, కానీ టైం అయితే ఇంకా చాలా ఉందన్నమాట. ఇప్పటి వరకు అయితే చాలామందికి మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ రావడం జరిగిందండి. ఇంకా కొంతమందికి అయితే ఇంకా రాలేదనమాట. అంటే కొన్ని జిల్లాల వాళ్ళకి ఇంకా రాలేదనమాట. టైం అయితే ఇంకా ఉంది కాబట్టి నెమ్మదిగా అందరికీ కూడా వస్తాయండి. ఎందుకంటే ఫస్ట్గా అయితే డిగ్రీ, పీజీ, డిప్లొమా వాళ్ళకైతే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారనమాట. వాళ్ళకి ముందుగా మెసేజ్ పంపడం జరిగింది. తర్వాత 10th, inter, ITI వాళ్ళకి కూడా మెసేజ్ పంపడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. అంటే 2 సెక్షన్లుగా డివైడ్ చేసి ఈ ఎస్ఎంఎస్ అయితే పంపించడం జరిగిందండి. ఈ ఎగ్జామ్కి మొత్తం సమయం కూడా ఒక గంట అయితే ఉంటుందండి. 60 నిమిషాలు అయితే ఉంటుంది. స్కిల్ టెస్ట్ అయితే 45 నిమిషాలు ఉంటుంది. కమ్యూనికేషన్ టెస్ట్ అయితే 15 నిమిషాలు అయితే టైం అయితే ఉంటుందన్నమాట. పరీక్షా కేంద్రం అయితే మనకి గ్రామ వార్డు సచివాలయంలోనే ఈ పరీక్ష అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఈ ఎగ్జామ్ అయితే పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుందండి. చాలామందికి ఇంకొక డౌట్ అయితే ఉందండి. కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళకి ఎగ్జామ్ అయితే టైం అయితే చెప్పారు కదా, వాళ్ళు అంటే సర్వే చేసుకున్న వాళ్ళు ఆ టైంలో అందుబాటులో లేకపోతే మా ఫోన్లోనే మా సిస్టంలోనే మేము ఈ ఎగ్జామ్ అనేది చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. లేదండి, ఈ ఎగ్జామ్ అనేది ఓన్లీ సచివాలయంలో ఉండే కంప్యూటరు, వెబ్ క్యామ్ మరియు హెడ్సెట్ను ఉపయోగించి మాత్రమే ఈ పరీక్ష అయితే రాయాలన్నమాట. కాబట్టి మీ ఫోన్లో సిస్టంలో ఈ పరీక్ష రాయడానికి అవ్వదండి. ఈ స్కిల్ టెస్ట్లో మొత్తం కూడా 30 ప్రశ్నలు అయితే ఉంటాయండి. ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్క్ అనమాట. అంటే మొత్తం కూడా 30 మార్క్స్ అనమాట. దీనికి పాస్ మార్క్ వచ్చేసరికి 17 అండి. దీనికి cut off marks, minus marks అలాంటివి ఏమీ ఉండవండి. మనం ఎన్ని కరెక్ట్గా పెడితే అన్ని మార్క్స్ అనమాట. దీనికైతే 17 మార్క్స్ అయితే పాస్ అనమాట. మనం ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే అన్ని మార్క్స్ అయితే వస్తాయి అనమాట. మొత్తం కూడా 30 క్వశ్చన్స్కి 30 మార్క్స్ అనమాట. ఈ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఎలా ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి 7 డేస్లోనే రిజల్ట్ అయితే తెలుస్తుంది అనమాట. అది కూడా మనకి మెసేజ్ ద్వారా, మెయిల్స్ ద్వారా పంపడం జరుగుతుందండి. మనం సెలెక్ట్ అయితే మన నేమ్స్, మన డీటెయిల్స్ అన్నీ కూడా కంపెనీస్ పంపుతారండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి మెయిల్స్ కానీ మెసేజ్ కానీ పంపుతారనమాట. మనం సెలెక్ట్ అయ్యామా లేదా, మనం ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యామో ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ అనేవి కూడా మనకి 7 డేస్లో పంపిస్తారండి. ఒకవేళ 7 డేస్లో రాకపోతే కొంచెం వెయిట్ చేయండి, కానీ అందరికీ వస్తుందన్నమాట. ఈ పరీక్షలు వచ్చేసరికి మనకి డిసెంబర్ 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. మీకు దగ్గరలో ఉన్న గ్రామవార్డు సచివాలయంలోనే ఈ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. రోజుకు 2 స్లాట్స్ అయితే ఉంటాయన్నమాట. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి. ఒక్కొక్క స్లాట్కు 2 అంటే ఒక్కొక్క స్లాట్కు ఇద్దరు అభ్యర్థులు మాత్రమే ఈ ఎగ్జామ్స్ అనేవి రాస్తారనమాట. అక్కడే హెడ్సెట్, వెబ్ క్యామ్స్ కూడా అక్కడే ఇస్తారండి. ఈ పరీక్ష రాసేటప్పుడు అక్కడ మీకు ఇచ్చే హెడ్సెట్ కానీ వెబ్ క్యామ్ కానీ ఈ రెండు మాత్రమే వాడాలన్నమాట. ఇంకేమీ కూడా వాడకూడదు ఎగ్జామ్ రాసేటప్పుడు. ఈ పరీక్షకైతే మీకు టైం అనేది ఇచ్చారు కదండి, దానికి 15 నిమిషాల ముందే సచివాలయానికి అయితే వెళ్ళండి. ఈ ఎగ్జామ్ అనేది మనం సక్సెస్ఫుల్గా పూర్తి చేసిన వారికైతే ప్రభుత్వం నుంచి గుర్తింపు పొందిన సర్టిఫికేట్ కూడా వస్తుందండి. దాంతోపాటు ఉద్యోగ అవకాశాలండి, జాబ్ రికమెండేషన్స్ కూడా ఉంటాయన్నమాట. మీ స్కిల్స్ ఆధారంగా మంచి కంపెనీస్లో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నమాట. జాబ్ రికమెండేషన్స్ కూడా వస్తాయన్నమాట.
ఈ ఎగ్జామ్స్ గురించి ఎవ్వరూ కూడా టెన్షన్ పడకండి, కూల్గా వెళ్ళి ఎగ్జామ్స్ అనేవి పూర్తి చేయండి. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 25 లక్షల ఉద్యోగాలు ఏపీలో చదువుకున్న నిరుద్యోగులకు తప్పకుండా ఇస్తుందండి. ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వస్తుంది. ఈ ఎగ్జామ్ రాయడానికి 48 గంటల ముందు కౌశలం సర్వే వెబ్సైట్లో మనం లాగిన్ అయ్యి మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి మన అడ్రస్సు, మన సర్వే చేసుకునేటప్పుడు ఏదైనా రాంగ్స్ ఉంటే సరి చేసుకొని మన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చి లాక్ చేసుకోవాలండి. అదే లాక్ అయిపోతుందన్నమాట. దీని గురించి వీడియో అయితే చేస్తానండి. ఇదండి కౌశలం సర్వే గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నానండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.